మాజీ మంత్రి సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి మీడియా సమావేశంలో ఇలా మాట్లాడారు రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు రెండు లక్షల ముప్పై వేలు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది నుంచి కేవలం కేంద్ర ప్రభుత్వం ఇచ్చే లక్ష ఎనభై వేలు మాత్రమే పరిమితం చేశారు జేఎన్ఆర్ కన్స్ట్రక్షన్ సంస్థకు పదమూడు వందల పది కోట్ల విలువైన ఇల్లు ఇచ్చారు రాక్ రీడ్ వైసీపీ మాజీ ఎమ్మెల్యే సంస్థకు తొమ్మిది వందల ఏడు కోట్లు పనులు ఇచ్చారు ఇప్పటికే రెండు సంస్థలకు కలిపి పన్నెండు వందల కోట్లు డబ్బులు చెల్లించారు గత ప్రభుత్వంలో ఇల్లు పూర్తి కాకుండానే డబ్బులు చెల్లించారు లబ్దిదారుల సంతకాలు సైతం ఫోజు చేశారు ఏడాదికేడాది అంచనా విలువల్లో పెంచుకుంటూ వెళ్లారు లక్షల ఇల్లు నిర్మాణానికి ఇచ్చినప్పుడు కొన్ని కండిషన్లు ఇవ్వాలి సరైన నియమ నిబంధనలు లేని కారణంగా ఈరోజు వ్రాగ్రీట్ నిర్వాహకులు నా పేరు మీద సమస్య లేదని కోర్టు నుంచి వెసులుబాటు తెచ్చుకోగలిగారు కూటమి ప్రభుత్వంలో విచారణ చేపడితే వందల కోట్లు అవినీతి జరిగినట్టు తేలింది ఇక హౌసింగ్ లో విజిలెన్స్ విచారణ జరిగితే దాదాపు ఆరు వేల కోట్లకు పైగా జరుగుతున్న అవినీతి బయటపడుతుంది ముఖ్యమంత్రికి లేఖ రాశా అవినీతిపై విచారణ జరపమని కోర అత్యంత నాణ్యత లోపల జరిగిన ఇళ్లలో పేదలు ప్రాణాలు పడంగా పెట్టి నివసిస్తున్నారని అన్నారు వైసీపీ హయాం నుంచి నేటికి డబ్బులు చెల్లిస్తున్న హౌసింగ్ ఎండి ఏం చేస్తున్నారో అర్థం కావడం లేదంటూ ఆయన తెలిపారు

జగన్మోహన్ రెడ్డి వచ్చి దాన్ని మళ్ళీ రివర్స్ చేసి లక్ష ఎనభై వేలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బు తప్ప ఒక్క రూపాయి రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టాలి దాంట్లో మూడు ఆప్షన్లు ఇచ్చాడు ఒకటి సొంతంగా వాళ్ళే కట్టుకోవడం బెనిఫిషరీ వాళ్ళకి లక్ష ఎనభై వేలు ఇవ్వడం రెండు మెటీరియల్ సప్లై చేయడం వాళ్ళే ఇల్లు కట్టుకోవడం థర్డ్ ఆప్షన్ డివిజన్లు పేద డివిజన్లు ఎస్సీలు అసలు కట్టుకోలేని వాళ్ళకి థర్డ్ ఆప్షన్ లో కట్టించి కాంట్రాక్టర్ల చేత వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలి మూడు ఆప్షన్ థర్డ్ ఆప్షన్ కింద రాష్ట్రంలో భారీ కుంభకోణం జరిగింది మూడు లక్షల నలభై ఏడు వేల రెండు వందల యాభై నాలుగు ఇళ్ళు ఆప్షన్ త్రీలో గుర్తించారు దీనికి కండిషన్ ఏంటంటే ఐదు లక్షల పైన అంటే సపోజ్ మూడిళ్ళు కట్టాలంటే ఒక అగ్రిమెంట్ చేయాలా హౌసింగ్ కార్పొరేషన్కి ఈఎండి పే చేయాలా సిస్టమ్ ప్రకారం కాంట్రాక్టర్ అటువంటి ఏమి చేయకుండా గొంతు గుర్తుగా ఎగ్జాంపుల్ ఒక్క జేఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్ ఆయన బోయళ్ల జనార్దన్ రెడ్డి అని ఆయన సంస్థకి పదమూడు వందల పద్దెనిమిది కోట్ల రూపాయల విలువైన పదమూడు వందల పద్దెనిమిది కోట్ల రూపాయల విలువైన డెబ్బై మూడు వేల రెండు వందల యాభై ఇల్లు బాధ్యతలు ఇచ్చారు వితౌట్ ఎనీ అగ్రిమెంట్ అట్లే రాక్ క్రీట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒక ఎక్స్ఎంఎల్ఏకి సంబంధించి అండ్ లాజిస్టిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ రాక్ క్రీట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అండ్ లాజిస్టిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థకి ఒక మాజీ ఎమ్మెల్యే సంస్థకి వైసీపీ మాజీ ఎమ్మెల్యే సంస్థకి తొమ్మిది కోట్ల రూపాయల విలువైన యాభై వేల మూడు వందల పంతొమ్మిది ఇళ్ళు నిర్మాణం ఇచ్చారు వీళ్ళిద్దరికీ రెండు సంస్థలకి ఇప్పటికీ పన్నెండు వందల కోట్ల రూపాయలు పే చేశారు ఈ రెండు సంస్థలు కలిసి రెండు వేల రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల వాల్యూ వర్క్స్ ఇచ్చారు అంటే కేఎన్ఆర్కి వచ్చి పదమూడు వందల పద్దెనిమిది రాక్రీట్ ఇన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి వచ్చి తొమ్మిది వందల ఏడు కోట్లు రెండు కలిపి రెండు వేల రెండు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల పనులు అప్పగించారు దాంట్లో ఇప్పటికి పన్నెండు వందల కోట్లు పే చేసేసారు అది ఇల్లు పూర్తిగా స్లాబ్ వేసి ఉంటే కిటికీలు తలుపులు ఫ్లోరింగ్ చేయలే అసలు బేస్మెంట్ లెవెల్లో ఆపేసేసేసాడు బేస్మెంట్లోనే భారీగా డబ్బులు మిగిలినవి అని అవి ఈరోజు ఎగ్జాంపుల్ ఆయన బోయల్ల జనార్దన్ రెడ్డికి ముప్పై డెబ్బై మూడు వేలల్లో ముప్పై నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఆరు ఇంట్లో పూర్తి చేశాను అన్నాడు ఆ ఇంటికి చూడండి తలుపులు కిటికీలు కూడా మిగించలే గోయింద జనార్దన్ కంపెనీకి ఆరు వందల అరవై అనే నాలుగు కంపెనీలు పేర్లు పెట్టాడు ఆయన ఆరు వందల అరవై ఆరు కోట్లు నగదు రూపంలో చెల్లించారు నూట పది పదికొట్ల రూపాయలు సిమెంట్ రూపంలో చెల్లించారు నూ నూట యాభై రెండు కోట్లు స్టీల్ రూపంలో చెల్లించారు పద్దెనిమిది కోట్ల యాభై లక్షలు ఇసుక రూపంలో చెల్లించారు మొత్తం కలిసి తొమ్మిది వందల యాభై ఒకట్లు రాకెట్ కన్స్ట్రక్షన్స్ యాభై వేల మూడు వందల తొంభై ఇళ్ళు వాళ్ళు చేపట్టారు వీటిలో అర కొర ఓన్లీ రెండు వేల పదకొండు ఇళ్ళు పూర్తయినట్టు చూపించారు అసలు కొన్ని మొదలు పెట్టలే కానీ వాళ్ళకి పే చేసిన అమౌంట్ నేను మీకు చెప్పడం జరిగింది ఈ స్టీల్ కొనుగోల్లో భారీగా జరిగింది అవి కూడా నేను మీకు తెలియజేస్తా ఎంత మార్కెట్లో ఎంత ఉంది దాదాపు ఏడు ఎనిమిది వేల రూపాయలు ఎక్స్ట్రా పెట్టి కొన్నారు ఇక్కడ ఏంటంటే ఆప్షన్ త్రీలో త్రీలో వన్లో ఎంఎస్ డోర్ ఫ్రేమ్స్ విండోస్ డోర్ షట్టర్స్ ఎలక్ట్రికల్ వస్తువులు టాయిలెట్ ఫ్యాన్స్ పీవీసీ ఓవర్ హెడ్ ట్యాంక్స్ వన్లీ ఆర్ట్స్ అంటే ఆ స్టిక్కర్ జగన్మోహన్ రెడ్డి స్టిక్కర్ వేసేదానికి అన్నీ కలిపి ఖర్చు పెట్టినట్టు ఆ మెటీరియల్ కొనుగోలు చేసినట్టు పద్దెనిమిది రకాల వస్తువులు లబ్ధిదారుల పేరుతో బుక్ చేయించి వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళ సంతకాలు కూడా వీళ్ళే పెట్టేసేసి చేశారు ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆ పైన వన్లీ ఆర్ట్ స్టిక్కర్స్

రా కాంక్రీట్ దానికి ఎన్ని కోట్లు పే చేసావు ఎంత పే ఇప్పుడు ఎంత పే చేస్తున్నావు రోజుకి ఎంత పే చేస్తున్నావు పది లక్షల యాభై లక్షల పే చేస్తున్నావు నువ్వు అక్కడికి పోయేసేసి ఇక్కడ ఉన్నా పీడి ఇక్కడ ఉన్నా పీడి ఎంత దారుణాలు చేస్తున్నావు నువ్వు ఏం చేస్తున్నావు నువ్వు మళ్ళీ నువ్వు సీఈగా పోయేదానికి ప్రయత్నం చేసుకుంటావు అంటే మనం ఇంకా ఇరవై ఐదు ఎన్ని నోటీసులు ఇచ్చారు ఒకటి రెండు మూడు మూడు నోటీసులు ఇచ్చారు ఆయనకి ఏంటంటే కరప్షన్ చేసేడానికి కరప్షన్ చేసేడానికి ఇప్పుడు నాకు తెలిసింది ఏంటంటే జేఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్ కి తిరుపతిలో రోజు లక్షలు పే చేస్తారు భారీ కుంభకోణం చేసిన జార్ అంటే జనార్దన్ రెడ్డి కంపెనీ తిరుపతిలో వైజాగ్ లో జన్ఆర్ కన్స్ట్రక్షన్స్ భారీ దోపిడీ చేస్తుంది మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫార్ హండ్రెడ్ అండ్ పే చేశారు అప్పుడు కూడా రోజు అరవై లక్షల రూపాయలు పేమెంట్ జరుగుతుంది ఇది దయాకర్ ఇది వేణుగోపాల్ ఈయన నెల్లూరు పీడి ఈయన తిరుపతి పీడి వీళ్ళిద్దరికి ఇచ్చిన నోటీసులు ఎక్స్ప్లెనేషన్స్ కరప్షన్ ఛార్జెస్ ఏమున్నాయో చూడండి వాళ్ళ పెత్తనంలో భారీగా జరుగుతుంది తర్వాత ఇప్పుడు లేటెస్ట్గా విషయం ఏంటంటే ఎప్పుడైతే ఈ ఎన్క్వైరీ వేసేసి ఈ పెద్ద కంపెనీలకి పేమెంట్ ఆపేసేసామో వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇండివిజువల్స్ చిన్న చిన్న ఏజెన్సీల పేర్లు మార్చేసి కొన్నిళ్ళు వంద ఇల్లు యాభై ఇల్లు మార్చేసి కొత్త పేర్లు పెట్టి డబ్బులు డ్రా చేయడం మొదలు పెట్టారు ఇక్కడ ఏంటంటే డిపార్ట్మెంట్కి మేము ఏఎన్ఆర్కి ఇవ్వలేదు ప్రాప్ కాంక్రీట్ ప్రాక్రీట్కి ఇవ్వలేదు వేరే వాళ్ళకి ఇచ్చాం బట్ సేమ్ హౌసింగ్ ఆల్రెడీ వీళ్ళు చేస్తున్న ఇల్లు పేమెంట్ వేరే వాళ్ళు పేరు హౌసింగ్ డిపార్ట్మెంట్ ప్రక్షాళన చేయాలా నేను రాష్ట్ర ముఖ్యమంత్రి మా కూటమి నాయకులు మొత్తం అందరినీ నేను అడుగుతున్నా మీకు ఈరోజు ఒక లెటర్ పెడుతుండా ముఖ్యమంత్రి గారికి ఈరోజు ఒక లెటరు మీరు నేను అడగంగానే విజిలెన్స్ ఎన్క్వైరీ చేశారు విజిలెన్స్ ఒక్క నెల్లూరు జిల్లాలో వంద కోట్లు అవినీతి జరిగిపోయింది క్వాలిటీ మీద కనుక మేము చేసామంటే మరో వంద కోట్లు అన్నది అంటే రెండు వందల కోట్లు ఇరవై ఆరు జిల్లాలో జిల్లాకి రెండు వందల కోట్లు అంటే చెప్పండి ఐదు వేల రెండు వందల కోట్లు అప్రాక్సిమేట్గా ఒక్క నెల్లూరు జిల్లాలో విజిలెన్స్ ఎంక్వైరీ చేస్తే వంద కోట్లు చేరింది క్వాలిటీ మీద చేస్తే మరో వంద వస్తుందని విజిలెన్స్ టీం నాకు చెప్పింది నేనే ఎంక్వైరీ చేయించాను కాబట్టి రెండు వందల కోట్లు నెల్లూరు జిల్లాలో ఉందని చెప్పింది దానికి ఇరవై ఆరు జిల్లాలు అయితే ఐదు వేల వందల కోట్లు అవుతాయి లబ్ధిదారులు చేరకుండా మొత్తం వేస్ట్ చేసేసి గోడౌన్లో పాలిసేశారు వాటి విలువ మూడు వందల రెండు కోట్ల రూపాయలు పేమెంట్ షెడ్యూల్ సరే మీకు చెప్పాను యాభై మూడు వేలు ఉండి దాన్ని డెబ్బై వేల రూపాయలు బేస్మెంట్ పేమెంట్ షెడ్యూలే ఇవన్నీ ఆర్డర్స్ ఆ మార్చిన ఆర్డర్స్ కాపీలు ఒకటి జీవో తేదీ రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఐదు రెండు ఇరవై ఐదు ఎనిమిది ఇరవై ఒకటి మూడు ముప్పై ఎనిమిది ఇరవై రెండు డెబ్బై వేలు చేశారు ఎందుకంటే ఎయిటీ పర్సెంట్ ఇల్లు బేస్మెంట్ వదిలేసిపోయినారు ఆ డెబ్బై వేలల్లో ముప్పై వేలు నలభై వేలు తీసుకున్నారు ఒక ఇంటికి తొంభై బస్తాలు సిమెంట్ వాడాలి ఆ తొంభై బస్తాలు మూడికి వాడారు ఆ సిమెంటు ఇప్పుడు నేను చూసానంటే వైడ జనార్దన్ రెడ్డి దాని తొమ్మిది షీట్లో సిమెంటు ఆయన పర్చేస్ ఫ్రమ్ డిపార్ట్మెంట్ జీరో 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 ఎందుకంటే ఆ జనార్దన్ రెడ్డివి నరేంద్ర రెడ్డి జీరో జీరో జనార్ నరేంద్ర రెడ్డి వీళ్ళందరూ నాలుగు కంపెనీలు కంపెనీలు గోల్ జనార్దన్ రెడ్డి నేతృత్వంలో జరిగినాయి సో ఒక వెయ్యి ఎళ్ళకి తీసుకుంటే మూడు వేలెళ్ళకి ఖర్చు పెట్టేదానికి ఆ సిమెంటే వాడేసేస్తున్నారు అందుకని పచ్చేది జీరోని ఇచ్చిన ఇవన్నీ నేను చెప్పేది క్లియర్గా ఇలా గోవిల్లా కన్స్ట్రక్షన్స్ దీనికి ఏముంది వాళ్ళ కంపెనీల పేర్లు ఒకటి బోయేళ్ల కన్స్ట్రక్షన్ రెండు గోయెళ్ల జనార్దన్ మూడు గోయళ్ల జనార్దన్ నాలుగు జేఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్ ఇట్లా బినామీ కంపెనీల పేర్లు పెట్టి చేసినారు నేనేమంటానంటే ఈ స్టిక్కర్స్ ఆరు వందల ముప్పై రూపాయలు అయితే పదకొండు వందల రూపాయలు వాడే ఇది ఓవరాల్గా ఇప్పుడు నెల్లూరు జిల్లాలో ఆయన నరేంద్ర రెడ్డి సిమెంట్ కొనకుండా ఒక ఇంటి సిమెంట్ ని నాలుగు ఇళ్ళకి వాడాడు ఆ ఇల్లు పనికిరావు నేనేమంటాను మంత్రి గారిని తీసుకొచ్చా ఒక ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా విజిలెన్స్ ఎన్క్వైరీ ఇచ్చా ఎగ్జాంపుల్ నెల్లూరు నేను చెప్తే హౌసింగ్ మినిస్టర్ వచ్చాడు ఏం జరిగింది ఎంతమంది కాంట్రాక్టర్ల మీద క్రిమినల్ కేసులు పెట్టారు ఎంత రికవర్ చేశారు అంటే మేదోళ్ళు ఆ థర్డ్ ఆప్షన్ లో టోటల్ ఎయిటీ పర్సెంట్ గిరిజనులు ట్వంటీ పర్సెంట్ ఎస్సీలు ఆ ఇల్లు కూడా డబ్బిస్తామంటే కట్టుకోలేదు మీరు ఇచ్చింది లక్ష ఎనభై వేలు నా ఎస్సీలు నా ఎస్టీలు అన్నావు జగన్మోహన్ రెడ్డి వందల కోట్లు వేల కోట్లు తగలబెట్టావు పనికరాలి ఇల్లు కట్టించావు రెండు లక్షల ముప్పై వేలు మేము ఇంటికి ఇది ఉంటే దాన్ని మార్చి ఒక్క రూపాయలు ఇది లేకుండా జగనన్న కాలనీ చెప్పి పెట్టి జగనన్న గవర్నమెంట్ రెడ్డి గవర్నమెంట్ ఒక్క రూపాయికుండా లక్ష్యాన్ దగ్గర కేంద్ర ప్రభుత్వం ఇచ్చి ఇటువంటి మోసకాడమే అవినీతిపరులమే ఆ బోయెడ్ ప్లస్ ఆయన ఎక్స్ఎమ్ఎల్ఏ నీ పార్టీ ఎక్స్ఎమ్ఎల్ఏ అని పెట్టి వందల కోట్లు నువ్వు దోచుకుంటుంటే చూస్తా కూర్చొని ఆ పేదోడు నీకు మాత్రం ప్యాలెస్ ది కావాలి నీకు ప్యాలెస్ లు కావాలా ఒక్క అక్కడ ఇడుపులపాలెలో ప్యాలెస్ లో ఎల్లకాలే విలక్షణంగా నీవు నీ మనుషులు వేల కోట్లు దోచుకోవటం తప్ప ఒక పేదోడు తల్లి తండ్రులు బిడ్డలు మనవాళ్ళు మనవరాళ్ళు ఆ పొప్పులో బతకాల ఎన్ని సంవత్సరాలు ఉంటుందా ఇల్లు నేను కాలుతోదంతే పడితే నా ఇల్లు నేను కాలుతోదంతే ఏం చేశావు ఆ నరేంద్ర మంది యాక్షన్ తీసుకున్నారు ఎందుకు రికవరీ చేయలేదు ఎంపీగా పీడి ఇన్ఛార్జ్ చేశారు దయాకర్ ఈగా ఉండి ఇక్కడ భారీ కుంభకోణాలు చేసి ఆయనకి ఇచ్చిన షోకాజ్ నోటీస్ దయాకర్ డిప్యూటీ ఇంజనీర్ గా డిపార్ట్మెంట్ ఇచ్చిన షోకాజ్ నోటీస్ ఐదు ఆరు ఇష్యూస్ మీద ఆరు ఇష్యూస్ మీద రెండు వేల ఇరవై మూడులో शोकाज नोटिस चादरी ने भी इंस्पेक्शन ऑफ़ गोदाम्स बाय हेड ऑफ़ इस विजिलेंस एंड एनफोर्समेंट बीइंग ऑन 17 10 22 लैप्सेस अबज़ॉर्ड एक्सप्लेनेशंस ऑफ़ इंडिविजुअल्स ऑफ़ माराना लार्चेटलो बेटियाँ ने बदकाम ना वीड वेल कोर्ट पर दोष को आना ना करना ऑप्शन तीलो चुन व రెండు వేల రెండు వందల కోట్లు ఒక రెండు కంపెనీలు ఇంకొక ఇది ఏంటంటే దీంట్లో రాని లెక్కల్లో మట్టినట్టు ప్లస్ పదిహేను లక్షలు ఎకరా అక్వైర్ చేస్తే ముప్పై లక్షలకి చేసినట్టు ఆ పదిహేను లక్షలు మందులో ఎనిమిది పంచుకోవచ్చు పోతే ఒక ఆంధ్రజ్యోతి పేపర్ లో ఫ్రంట్ పేజ్ లో వచ్చింది ఒక ఎంబీపీ భర్తకి ఇరవై లక్షలు పే చేశారు పంతొమ్మిది లక్షలు పోయినాను అక్కడికి అయ్యా ఈ సైట్ లో నీళ్ళంతా ఉండే గిడ్డి పెట్టుంది మట్టి తోలేరు అంటే మట్టి తోలలేదే ఇక్కడ నుంచి మట్టి తోలేరు ఈ సైట్ లో నుంచి మట్టి తోలేరు మా జిల్లని చెప్పారు ఇక్కడికి మట్టి తోలలేదు అని చెప్పి పీపుల్ ఇక్కడ మట్టి ఎక్కేశారని చెప్పి ఇరవై ఐదు లక్షలు ఏం చేస్తున్నారు డిపార్ట్మెంట్ కోర్టులో వాళ్ళు వేస్తే ఎత్తుకోపోయి లొకేషన్ జిపిఎస్ మ్యాప్స్ తీసుకొని చూపించి మట్టి తోలేదు ఫ్రాడ్ జరిగిందని చెప్పి కోర్టులో వెళ్ళిపోవాల్సిన అవసరం లేదు ఆయన కంటెంట్ అని తెచ్చి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పట్టుకొని సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పే చేసేసారు ఏం జరుగుతుంది అందుకే సాక్షాత్తు ముఖ్యమంత్రి గారికి లెటర్ రాశారు ఎస్సీలు మెజారిటీ గిరిజనులు ట్వంటీ పర్సెంట్ ఎస్సీలు థర్డ్ ఆప్షన్ లో ఇల్లు కట్టుకోలేని వాళ్ళు వాళ్ళకి జరిగిన భారీ దోపిడి నేనేమంటానంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ సర్వేపర్ లో కాలువల పొడిగితలో ఐదేళ్లలో బిడ్డ పెట్టకుండా కొడవలి లేకుండా పాడ లేకుండా నూట యాభై కోట్లు తిన్నారు కర్మ అనుకుంటాం ఇప్పుడు మళ్ళీ మేము దొప్పించుకుంటున్నాం కానీ ఒక్కసారి పేదోడి పనికిరాని కడితే బతుకులు ఏ రోజు పైన పోతుందో ఏ రోజు ఆ బిడ్డలు ప్రాణాలు పోతాయో తెలియని పరిస్థితి అందుకని నేను ఇంత సీరియస్ గా తీసుకున్నా గవర్నమెంట్ వచ్చిన రెండు నెలలకి ముఖ్యమంత్రి గారి దగ్గర పోయేసేసి విజిలెన్స్ ఎంక్వైరీ చేయించిన కానీ ఆ విజిలెన్స్ ఎంక్వైరీ రిపోర్ట్ ప్రకారం అయినా ఎందుకు క్రిమినల్ కేసులు పెట్టలేదు కాంట్రాక్టర్లు ఎందుకు బుక్ చేయలేదు ఎందుకు రికవరీ చేయలేదు అది నా బాధ దేనికి ఉపయోగం సీఎం గారి చేత విజిలెన్స్ ఎంక్వైరీ చేయించింది వాట్ ఇస్ ద యూస్ ఉపయోగం లేదా ఇల్లు పగలు కొట్టించి కట్టించండి ఆ కాంట్రాక్టర్ మేడ మీద కత్తి పెట్టి కొట్టించి కట్టించండి ఒరిగొండి ఇల్లు పనికిరావు గిరిజన బిడ్డలు నేను పోయినా ఆ ఇల్లు పగలు కొట్టించి మళ్ళీ కట్టించండి అందుకని ఇది ఒక భారీ కుంభకోణం దయచేసి ఈ రెండు వేల రెండు వందల ఇరవై ఐదు కోట్లు ఒక ఐటమ్ రెండు మట్టి తోలింది ఒక ఐటమ్ మూడు ఆ కాలనీ అక్వైర్ చేసిన ల్యాండ్లో రెండింతలు మూడింతలు చూపించి భారీ పొక్కుకోణం చేసింది మూడు మొత్తం ఎన్ని వేల కోట్లు అది తేలాల్సిన అవసరం ఉంది తేలాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి నేను ముఖ్యమంత్రి గారికి నేను విన్నవించుకుంటున్నాను ఇది ఆషమాషి కాదు నాకు పదకొండు వందల కొనుగోలు చేసినట్టు అది పరిస్థితి ఈ టెండర్లు అగ్రిమెంట్లు మార్గదర్శకాలు లేకుండా ఆరు వేల రెండు వందల యాభై కోట్ల విలువైన మూడు లక్షల నలభై ఏడు వేల రెండు వందల ఇరవై నాలుగు ఇళ్ళు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశారు ఈరోజు రాక్ కాంక్రీట్ రాక్ క్రీట్ కన్స్ట్రక్షన్స్ కంపెనీ ఎక్స్ఎమ్ఎల్ఏ మీద కేసు పెడితే అతను కోర్టుకు పోయి నా పేరుతో అగ్రిమెంట్ లేదు నన్నేది మీరు చేసేది అని చెప్పేసి కోర్టులో రిలీఫ్ తెచ్చుకున్నాడు కారణం ఏంటంటే ఇన్ని లక్షల ఇళ్ళు ఐదు లక్షలు దాటితే అగ్రిమెంట్ చేయాలి ఏం దిగాల కాంట్రాక్ట్ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఫుల్ఫిల్ చేయాలి అసలు లేకుండా మొత్తం బెనిఫిషరీ పేరుతో మాదిరిగా వీళ్ళు చేసి వాళ్ళ అకౌంట్లో డబ్బులు వీళ్ళు జాయింట్ అకౌంట్ చేసేసి ట్రాన్స్ఫర్ చేసుకొని నేను వరిగొండకు నేను చూశాం మీ అందరికీ చూపించాలి చేశారు ఎలాంటి కండిషన్స్ లేకుండా ఎగ్జాంపుల్ వరిగొండ లేవుట్లో మంత్రి గారు కూడా ఇంట్లో వచ్చి చూశారు నేను కాల్తుందంటే

హైట్ కింద నుంచి బేస్మెంట్ నుంచి రూఫ్ హైట్ తొమ్మిది పాయింట్ ఆరు అడుగులు ఉండాలి ఎనిమిది పాయింట్ ఆరు అడుగులు ఉంది స్లాబ్ థిక్నెస్ ఫోర్ ఇంచెస్ ఉండాలా అంతకంటే తక్కువ ఉంది ఈరోజు ఆ ఇంజన్ని పనికిరావు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఏమంటానంటే మొత్తం స్టేట్ ఫిగర్స్ చెప్పా నెల్లూరు జిల్లాకి విజిలెన్స్ ఎంక్వైరీ చేయించా నేను ముఖ్యమంత్రి గారి స్వహస్తాల మీద విజిలెన్స్ ఎంక్వైరీ చేశాడు వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు వంద కోట్లు ఇప్పటికి జరిగింది క్వాలిటీ మీద జరిగితే ఇంకొక వంద కోట్లు జరిగిందని ఇచ్చారు యాక్షన్ తీసుకున్నారు ఎందుకు బోయల్లా జనార్దన్ రెడ్డి నరేంద్ర రెడ్డికి ఈ క్వాలిటీ లేని ఇల్లు అని చెప్పేసి విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతా ఉంటే పక్కన మళ్ళీ మీరు ఎందుకు పేమెంట్ చేశారు ఇప్పుడు బోయిల్లా జనార్దన్ రెడ్డి మీకు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే మన గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నూట ఇరవై రెండు కోట్లు పే చేశాం నూట ఇరవై రెండు కోట్లు పే చేశాం మొత్తం ఆప్షన్ త్రీ ఆప్షన్ త్రీ కాంట్రాక్టర్ ని తయారు చేశారు ఈ పెద్ద మనుషులు వర్ష పెట్టి పేరు రాసుకుంటూ పోయినారు వెయ్యిని నలభై రెండు మంది ఆ అగ్రిమెంట్ వాళ్ళ చేత హౌస్ ఓనర్ చేత యాక్సెప్టెన్స్ సంతకాలు పెంచుకున్నారు ఇక్కడ పద్మావతి మీరు వచ్చి బోయిల్ల కన్స్ట్రక్షన్స్ ఇది చూసి మీరు చిండేపల్లి దగ్గర లేవటర్ బోయళ్ళ కన్స్ట్రక్షన్స్ మీరు ఈ ఇంగ్లీష్ లో చేసి ఉండే అన్నీ చూడండి ఇక్కడ పద్మావతి సంతకం చూడండి ఏం తేడా లేదు వాళ్ళే సంతకాలు పెట్టుకున్నారు బెనిఫిషియరీస్ లబ్ధిదారుల సంతకాలు కూడా వాళ్ళే పెట్టుకున్నారు లబ్ధిదారుల సంతకాలు కూడా వినాయక్ చవితి ఆశ్చర్యం ఏంటంటే మొన్న వినాయక చవితి ఆగస్టు పదిహేను చెల్లించారు ఆగస్టు వినాయక చవితి కూడా దాదాపు జనార్దన్ రెడ్డి తొమ్మిది వందల యాభై కోట్లు చెల్లించారు మాజీ ఎమ్మెల్యే సంబంధించి మూడు వందల ముప్పై ఎనిమిది కోట్లు చెల్లించారు ఇక్కడ మీరు ఒకసారి చూసారంటే బోయల్ల కంపెనీకి సిమెంట్ నూట పది కోట్లు క్యాష్ బోయల్ల జనార్దన్ రెడ్డి క్యాష్ ఆరు వందల అరవై ఆరు కోట్లు సిమెంట్ నూట పది కోట్లు స్టీల్ నూట యాభై రెండు కోట్లు శాండ్ పద్దెనిమిది కోట్ల యాభై ఎనిమిది లక్షలు మొత్తం తొమ్మిది వందల యాభై నాలుగు కోట్లు ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా నూట ఇరవై ఐదు కోట్లు పే చేశారు మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత నూట ఇరవై ఐదు కోట్లు గోయల్లకి పే చేసి పే చేశారు ఇక్కడ రాక్రీట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మాజీ ఎమ్మెల్యేకి క్యాష్ రుణం రెండు వందల తొమ్మిది కోట్ల యాభై నాలుగు లక్షలు సిమెంట్ ముప్పై ఎనిమిది కోట్లు స్టీల్ ఎనిమిది కోట్ల యాభై ఐదు లక్షలు శాండ్ ఏడు కోట్ల అరవై లక్షలు మూడు వందల ముప్పై ఎనిమిది కోట్లు పే చేశారు ఏంటంటే ఒక స్టీల్ తిరుమల టీఎంటి స్టీల్ టన్ను ధర యాభై ఏడు వేలుంది ఎవరైనా యాభై ఏడు వేల రూపాయలు టన్ను ఉంటే అరవై ఐదు వేలు కొన్నారు మొత్తం కొన్నట్టు చూపించిన స్టీలు వైసీపీ గవర్నమెంట్లో లక్షా తొంభై ఏడు వేల మెట్రిక్ టన్ను అంటే అరౌండ్ టూ ల్యాక్ మెట్రిక్ టన్స్ ఒక్క టన్నుకి అది యాభై ఏడు వేలు ఇది అరవై ఐదు వేల ఆరు వందలు వాడు చూపించింది ఎనిమిది వేల ఆరు వందలు తేడా చూపించాడు నూట అరవై తొమ్మిది కోట్లు ఒక్క స్టీల్ కొనుగోలులో నూట అరవై తొమ్మిది కోట్లు స్టీల్లో ఆర్డర్ యాభై యాభై మూడు దీంట్లో హోల్సేల్లో ఉంటే ఇప్పుడు నూట అరవై తొమ్మిది కోట్లు తుమ్మకోణం స్టీల్లో హోల్సేల్లో ఆర్డర్ ఉంటే రెండు వందల యాభై కోట్లు మూడు వందల కోట్లు తుమ్ముకోవడం అది స్టీల్ ఇవన్నీ నేను ఇక్కడ చూపిస్తున్నా అట్లే దాదాపు లబ్ధిదారులకు చేరకుండా పద్దెనిమిది రకాల వస్తువులు లబ్ధిదారు అంగీకారంతో కొనాల్సిన వీళ్ళు ఇష్టానుసారం కొని మూడు వందల రెండు కోట్ల రూపాయలు మూడు వందల రెండు కోట్ల రూపాయలు ఆ లబ్ధిదారుని చెందాల్సిన ఇంటికి ఆ ఎలక్ట్రికల్ ఇవన్నీ ఏమేమి ఉన్నాయంటే ఎలక్ట్రికల్ కాంపనెంట్స్ గ్యాస్ వాల్యూమ్ షీట్ జిఐ పౌడర్ క్రియేటెడ్ ఎంఎస్ డోర్ ఫ్రేమ్స్ ఒరిస్సా ప్యాన్ విత్ పీ ట్రాప్ వైట్ గ్లేజ్ క్వాలిత్ లైన్ వాటర్ స్టోరేజ్ ప్రీ పెయింటెడ్ స్టీల్ ఇవన్నీ కలిపి ரெண்டு கோ